హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే గార్డెన్ క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. 2 రోజులకి 3 రోజులకి ఊడుస్తూ ఉంటాను. చూడండి, ఇప్పుడైతే స్టాండ్ పెట్టిన తర్వాత చాలా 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 ఈజీగా ఉంది నాకు. 2 రోజులకి 2 రోజులకి ఊడుస్తున్నా. చక్కగా ఇవన్నీ ఆకులు జమ చేసినవన్నీ బకెట్లో వేసేస్తాను. ఈ బకెట్లో వేసి మూత పెట్టేసుకుంటే మనకి కొత్త మొక్క నాటుతాం కదా, అప్పుడు ఈ ఆకులు 4 గుప్పులు ఒక కొంచెం మట్టి వేసుకొని అడుగును మట్టేసి తర్వాత ఆకులు వేసుకొని తర్వాత మళ్ళీ మట్టేసి మొక్కను పెట్టేసుకొని మళ్ళీ మట్టేస్తే ఇది సూపర్ పనిచేస్తుంది. మనం వేప పిండి, ఆవులు ఎరువు అలాంటి పేడ అలాంటివి ఏమీ వేయక్కర్లేదు. ఇలా చేస్తే చక్కగా బతుకుతుంది మొక్క అనేది. నేను మళ్ళీ మొక్క నాటేటప్పుడు చూపిస్తాను ఒకసారి. ఇవైతే అన్ని బకెట్లో జమ చేసి పెట్టేస్తాను. పెట్టేసి మనం మొక్క నాటేటప్పుడు ఉపయోగిస్తాను దీన్ని. చూడండి, ఈ స్టాండ్లు పెట్టిన తర్వాత నాకైతే మళ్ళీ భలే హ్యాపీగా ఉంది. ఎంత ఈజీగా చేయగలుగుతున్నానో పని అయితే. చూడండి, ఒక 15 కుండీల దాకా పట్టినాయి 2 మెట్లు స్టాండు. పెద్దదైతే 3, ఇంకా ఎక్కువ పడతాయి. ఊడవడానికి కడగడానికి నాకు ఎంత ఈజీగా ఉందో ఫ్రెండ్స్. ఇంతకుముందు చాలా కష్టపడాను 3 సంవత్సరాలు. ఇక మన అంకుల్ గారు చేయలేకపోతున్నానని ఇలా చేసేసారనమాట. ఇప్పుడైతే నాకు కడగడానికి ఇంకొక మనిషి అవసరం లేదు. ఇప్పుడు ఊడవాలన్నా కడగాలన్నా పని అమ్మాయిని బతిమాలుకుంటే తను ఈరోజు చేద్దాం రేపు చేద్దాం అంటది. వాళ్ళకు కూడా పనులు ఉంటాయి కదా, వాళ్ళు వచ్చినప్పుడేమో మనకు ఖాళీ ఉండదు, పైగా డబ్బు కూడా వేస్ట్ అవుతుంది కదా. ఎంతో కొంత ఇవ్వాలి కదా వాళ్ళకి పని చేసినందుకు. ఈ స్టాండ్లు పెట్టాక ఎవరు సాయం అక్కర్లేకుండా చక్కగా చేసేసుకుంటున్నా. ఇంకేదన్నా కొంచెం కడగాలి, కాస్త కొంచెం పని ఉందంటే అంకుల్ గారిని అడిగితే కొంచెం సాయం చేస్తున్నారు, అయిపోతుంది. నాకైతే చాలా ఈజీగా ఉంది ఫ్రెండ్స్ ఇవి పెట్టిన తర్వాత. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden. ఇవి రాడ్లు మనం హోల్సేల్లో తెప్పించి వెల్డింగ్ చేపించాము, పెయింట్ వేసి పెట్టాము. కాస్ట్ కూడా తక్కువ పడుతుంది. అలాగైతే మనం ఒక్క స్టాండ్ కొనాలంటే 3000 4000 అలా పడుతుంది. చిన్నయే చాలా రేట్లు చెప్తున్నారు కదా. చిన్న గార్డెన్ కదా, మొక్కలు కూడా ఎక్కువ పడుతుంది, మనకి ఖాళీ ఎక్కువ వస్తుంది. ఇలాగైతే చిన్న చిన్న స్టాండ్లు అయితే అన్నీ నేల మీద పరచాలి కదా, ఇలాగా దూరం వచ్చేస్తాయి ముందుకి. ఈ మెట్ల మీద అంటే ఇట్లా స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతూ ఉంటాయి. మనకి ప్లేస్ కూడా బాగా కలిసి వచ్చింది, చాలా ఈజీగా ఉంది, ఎంతో హ్యాపీగా ఉంది నాకైతే. ఇప్పుడు గార్డెను చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.